హాయ్, మీ Sarath Mora. ఈరోజు మనం వచ్చేసరికి పీక్ డిస్ట్రిక్ట్లో Buxton అనే టౌన్కి వచ్చాము. సో ఇది డర్బీషైర్ కౌంటీలో ఉంది. సో పేరు ఎక్కడో విన్నట్లుంది కదా, కరెక్టే. ఆర్ఆర్ఆర్ మూవీ చూసాం కదా, మనందరం ఆర్ఆర్ఆర్ మూవీ చూసాము. ఆ మూవీలో లేడీ స్కాట్, అదే విలన్ యొక్క వైఫ్ ఉంటుంది కదా, అలిసన్ డూడీ ప్లే చేసింది. ఆ లేడీ స్కాట్ని ఒక పోలీస్ ఆఫీసర్ ఇచ్చినప్పుడు గుర్తుందా ఏమంటాడు? సో లేడీ Buxton అంటాడు. లైక్ అప్పట్లో లార్డ్స్ వచ్చేసరికి, లార్డ్స్ డ్యూక్స్ వచ్చేసరికి ఏంటంటే ఇండివిజువల్ టౌన్ నేమ్స్తో, లైక్ వాళ్ళు ఏ టౌన్కి అయితే అసోసియేట్ అవుతారో ఆ టౌన్ నేమ్స్తో పిలుస్తారు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఏంటయ్యా స్పెషాలిటీ అంటే మనకు వచ్చేసరికి కంప్లీట్గా stone architecture. Ninety nine percentage of this place ఈ ఎంటైర్ టౌన్లో హౌసెస్ కానీ, షాపింగ్ సెంటర్స్ కానీ, లేదు అంటే కనుక మాల్స్ కానీ ఎవ్రీథింగ్ కూడా ప్రాపర్ స్టోన్ ఆర్కిటెక్చర్లో డిజైన్ చేశారు. And one of the famous thing ఏంటంటే రోమన్స్, సో యూకేని ఫోర్త్ సెంచరీ వరకు రోమన్స్ కూడా పరిపాలించారు కదా. సో ఆ టైంలో రోమన్స్ వచ్చేసరికి Buxton వాళ్ళకి పీక్ డిస్ట్రిక్ట్ మిడిల్లో ఉంటుందని చెప్పి ఇది కూడా వాళ్ళ యొక్క హాలిడేస్ ప్లేస్ లాగా చేసుకున్నారంట. అందుకనే రోమన్ బాత్స్ వచ్చేసరికి అప్పట్లో కట్టుకున్నారు. అఫ్ కోర్స్ రోమన్స్ తర్వాత ఇప్పుడు ఆ బాత్స్ ఎవరు యూజ్ చేయడం లేదు. సో అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే ఆ క్రెసెంట్ వచ్చేసరికి లైక్ మనకి బాత్ టౌన్ ఉంది కదా, ఆ బాత్ టౌన్లో ఎలా అయితే ఒక సి షేప్లో మనకి బిల్డింగ్ ఉంటుందో అలాగా ఆ క్రెసెంట్ బిల్డింగ్ ఉంది. అండ్ మనకి ఇక్కడ పెవిలియన్ గార్డెన్స్ ఉన్నాయి. పెవిలియన్ గార్డెన్స్ చాలా బాగున్నాయి. యాక్చువల్గా ఈరోజు మ్యూజిక్ ఫెస్టివల్ జరుగుతుంది. సో పెవిలియన్ గార్డెన్స్లోకి మనకి ఎలో లేదు. And not only that, so మనకి ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే లైక్ ఒపేరా హౌసెస్ లాంటిది, ఒపేరా హౌసెస్ సైడ్ ఉంది కదా, లోపల మనకి నాటకాలు వేస్తారు, ఆ ఒపేరా హౌసెస్ ఉంది బక్స్టన్లో. అండ్ Buxton టౌన్ సెంటర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇక్కడ డర్బీషైర్ యూనివర్సిటీ కూడా ఏదో క్యాంపస్ ఉంది. అండ్ మీరు బక్స్టన్లో ఉంటే, Buxton ఎప్పుడైనా టూరిజంకి వస్తే కనుక Buxton నుంచి almost twenty to thirty beautiful places within five to ten miles రేడియస్లో ఉన్నాయి. లైక్ విన్నాట్స్ పాస్ అని చెప్పి, క్యావరన్స్, క్యావరన్స్ అంటే లైక్ గుహలు, మనకి ఇండియాలో కూడా గుహలు ఉన్నాయి కదా, అటువంటి గుహలు కానీ, మ్యామ్థాన్ అని చెప్పి వెరీ ఓల్డ్ ఏజ్లోనే చాలా వేల సంవత్సరాల క్రితమే అక్కట్లో పాపులేషన్ ఉండేదంట, చాలా పెద్ద హిల్ మీద. సో ఆ మ్యామ్థార్ కానీ ఈ ప్లేసెస్ అన్ని కూడా within twenty to thirty minutes డ్రైవ్లో Buxton నుంచి ఉంటాయి. సో బక్స్టన్కి వచ్చినప్పుడు ఏంటి, ప్రశాంతంగా బక్స్టన్లో రూమ్ తీసుకుని ఉండి మొత్తం కవర్ చేసుకోవచ్చు. అండ్ not only that, ఇక్కడ వచ్చేసరికి అరే okay historical places okay, and what else అంటే షాప్, యాంటిక్ స్టోర్స్ కానీ, డిఫరెంట్ జెమ్స్ కానీ. మెయిన్ అసలుకి ఈ ఏరియాకి Buxton అనే పేరు ఎలా వచ్చిందంటే, so back in days old ఇంగ్లీష్లో ఇక్కడ రాక్స్, లైమ్ స్టోన్స్ ఉండేయంట. సో దానికి గాను బక్ స్టోన్ అంటే రాక్ స్టోన్ అనే పేరు ఇనీషియల్గా ఉండేది. దాన్ని ఓవర్ the టైంలో Buxton కింద నేమ్ మార్చారు. ఇది వచ్చేసరికి Buxton visitor centre. So visitor centre ఏంటంటే ఇట్లా మోస్ట్లీ యూకేలో ఏంటంటే చాలా ఫేమస్ ప్లేసుల్లో visitor centre like tourist information places ఉంటాయి. లైక్ మనకి ఇండియాలో కూడా అన్ని చోట్ల ఉన్నట్లే. సో ఈ విజిటర్ సెంటర్లో మనము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. And maybe so few items కూడా ఉన్నాయి, ఏమన్నా బై చేయాలి అంటే కనుక ఫ్రీ ఎంట్రన్సే, సో ప్రాబ్లం లేదు, లోపలికి వెళ్దాం, వచ్చేయండి.
సో లోపలికి వస్తే కొంచెం యా బాగుంది, ఇది కూడా నైస్. ఏమిటిది? ఆల్కహాల్. ఓకే, సో ఆల్కహాల్ ఉంది, లైక్ చాక్లెట్స్ ఉన్నాయి, ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగొచ్చు. I think coffee shop ఉంది, ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగొచ్చు. అండ్ ఇక్కడ ఏదో ఉంది, ఏంటిది ఇది? ఓకే, అప్పట్లో వీళ్ళ బాత్స్ ఎలా ఉంటాయి అన్నది ఒక జస్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడే వదిలేశారు. సో చూపిద్దాం, చూద్దురు రండి. సి అప్పట్లో ఇలా బాత్స్ వచ్చేసరికి వాళ్ళవి చిన్నవి బాత్స్ డిజైన్ చేసేవాళ్ళు, మేబీ ఇండివిజువల్గా అనుకుంటా. సో ఇక్కడ ప్రాపర్ హిస్టరీ ఉంది, లైక్ ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, what and what అన్నది. సో ఎయిత్ సెంచరీలో ఓకే, సో ఇది వచ్చేసరికి ఏంటంటే ఏంటయ్యా అంటే ఎయిత్ సెంచరీలో అప్పట్లో పబ్లిక్ బాత్స్ వచ్చేసరికి ఫుల్గా ఎక్కువ మంది జనాలు ఉండేవాళ్ళు అని చెప్పి డ్యూక్ కోసము సపరేట్గా కట్టారంట. అండ్ కాకపోతే చాలా సంవత్సరాలు వదిలేశారు. అండ్ మళ్ళీ nineteenth century starting eighteen ninety ఫోర్లో అప్పుడు ఎవరో డ్యూక్ హెన్రీ, సో వాడు వచ్చేసరికి ఏంటంటే ఇది మళ్ళీ బిల్డింగ్ తిరిగి ప్రాపర్గా కట్టించాడు. అప్పట్లోనే ఐదు వేల పౌండ్లు వచ్చిందంట. అంటే ఈ రోజుల్లో approximately five hundred thousand pounds worth cost చేశారు, కాస్ట్ పెట్టారు. అండ్ దీని పక్కనే మనకి సెంట్ యాన్స్ వెల్ అని ఉంది. ఆ వెల్ వచ్చేసరికి ఏంటంటే న్యాచురల్ వాటర్ని ఆటోమేటిక్గా కంటిన్యూషన్గా ఫ్లోయింగ్ ఉంటుంది. అండ్ బక్స్టన్లో జనాలు రెగ్యులర్గా వచ్చేసరికి ఏంటంటే అక్కడ వాటర్ పట్టుకుంటారు. చాలా fresh natural mineral water. So అది ఎప్పటికీ ఫ్లో అవుతుంది. మరి ఎప్పుడు ఫ్లో అవుతుందో తెలియదు, కానీ ఇందాక వేరే వాళ్ళు అడిగితే చెప్తున్నారు కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ నుంచి సెంట్ యాన్స్ వెల్ అనేది అంతే ఉంది, అంతే కంటిన్యూషన్గా వాటర్ వస్తుంది. ఈవెన్ డ్రౌట్ సీజన్స్లో కూడా ఆ పక్కాగా అంటే లైక్ బాగా ఎండిపోయి వర్షాలు లేకపోయినా సరే స్టిల్ దాంట్లోంచి అయితే వాటర్ వస్తూనే ఉంటాయంట. ఇది వచ్చేసరికి క్రెసెంట్ హోటల్ Buxton టౌన్ సెంటర్లో ఉంటుంది. సో ఇది one of the famous place అన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా Buxton టౌన్కి వచ్చిన వాళ్ళు పక్కాగా ఇక్కడ ఒక ఫోటో అయితే తీసుకుంటారు. ఇది చాలా ఓల్డ్ స్టైల్ హోటల్, ఆర్కిటెక్చర్ కూడా బాగుంటుంది. ఈరోజు ఏదో వెడ్డింగ్ కూడా జరుగుతుంది. సి మోస్ట్లీ వెడ్డింగ్స్ కూడా ఇక్కడ ప్లాన్ చేసుకుంటారు. It's very very nice place. ఇది వచ్చేసరికి క్యావెండిష్ షాపింగ్ ఆర్కేడ్. ఒకప్పుడు రోమన్స్ బాత్స్ టైంలో ఇది రోమన్ బాత్స్లా వాడేవాళ్ళు. ఆ తర్వాత దీన్ని షాపింగ్ మార్కెట్లా కన్వర్ట్ చేశారు. ఇది అప్పటి నుంచి కూడా అంతే కాపాడుకుంటూ వస్తున్నారు. బట్ లోపల చాలా రెనోవేషన్స్ చేశారు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఈ షాపింగ్ ఆర్కేడ్లో సో కాఫీ షాప్స్ ఉన్నాయి, బట్టల స్టోర్స్ ఉన్నాయి, యాజ్ వెల్ యాజ్ గిఫ్ట్ షాప్స్ నుంచి ఎవ్రీథింగ్ ఉన్నాయి. బట్ ఆర్కిటెక్చర్ అయితే ఆల్మోస్ట్ వింటేజ్ ఆర్కిటెక్చర్ మిస్ అవ్వకుండా, సో షాప్స్ పెట్టినా ఏది పెట్టినా సరే అంతే కంటిన్యూ చేస్తున్నారు. మనకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఒకసారి చూస్తే లైక్ ఆల్మోస్ట్ గిఫ్ట్ షాప్స్ నుంచి కాఫీ షాప్స్ నుంచి ఎవ్రీథింగ్ ఉంది ఇక్కడ. సో రండి చూద్దాం లోపలికి. సో ఇది మెయిన్ బాత్స్ ఏరియా. సో ఇంతకుముందు లైక్ ఆ రోమన్స్ టైంలో, I think fourth century టైంలో, సో లైక్ ఒక కామన్ ఓపెన్ స్విమ్మింగ్ పూల్లా ఉండేది. అండ్ సో టాయిలెటరీస్ ఎవ్రీథింగ్ ఉండేవి. బట్ now C Romans వెళ్ళిపోయిన తర్వాత దీన్ని బాత్స్లా యూజ్ చేయలేదు. చాలా సంవత్సరాల పాటు స్మాల్ మార్కెట్ లాగా యూజ్ చేశారు. And almost hundred years before అనుకుంటా దీన్ని క్యావెండిస్ షాపింగ్ మార్కెట్ అని చెప్పి కన్వర్ట్ చేసి అప్పటి నుంచి షాప్స్కి వాడుతున్నారు. అఫ్కోర్స్ రెగ్యులర్గా రెనోవేషన్స్ జరుగుతున్నాయి, బట్ ఒక వింటేజ్ వైబ్ అనేది మాత్రం పోవడం లేదు ఇందులో. సో మెయిన్ నాకు ఈ Buxton టౌన్లో మార్నింగ్ నుంచి నచ్చింది ఏందయ్యా అంటే, సో ఎంత అప్గ్రేడ్స్ ఉన్నా సరే ఆ వింటేజ్ అవుట్లుక్ కానీ వింటేజ్ ఆర్కిటెక్ట్. ఈరోజు వచ్చేసరికి ఇక్కడ Buxtonలో మనకి వింటేజ్ కార్స్ డిస్ప్లే కూడా ఉంది. సో చాలా old style tractors, cars, vans everything display చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సి మనకి వింటేజ్ కార్స్ అంటే చాలా ఇష్టం. సి ఎవరికి ఇష్టం ఉండే చెప్పండి, చూడడానికి చాలా బాగుంటుంది కదా. అఫ్కోర్స్ నడపాలంటే ఆ ఇంజిన్స్ని మనం వల్ల కాదులే రిపేర్ చేసుకోవడం కానీ. సో ఇది వచ్చేసరికి ఓల్డ్ రోల్స్ రాయిస్, చాలా పెద్దగా ఉంది. అదే మనకి ఆర్ఆర్ఆర్ మూవీలో I think villain కూడా సిమిలర్ కార్ వాడతాడట్టు ఉంది. అండ్ వ్యాన్స్ ఉన్నాయి, చిన్న చిన్న కార్స్ ఉన్నాయి. I think ఇది పాతకాలపు స్పోర్ట్స్ కార్ అనుకుంటా. సో ఏదో జేసీ బ్రాండ్ అంట. ఇదేదో బాగుందిరా, దీంట్లో కూర్చుంటే ఓపెన్ టాప్ బాగుంది. అండ్ మన ఓల్డ్ అంబాసిడర్ లెక్క ఉంది కారు కూడా. బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇది రైల్వే బ్రిడ్జ్. సో ఇందులో గొప్ప ఏముంది అనుకోవచ్చు, one of the oldest railway బ్రిడ్జెస్లో యూకేలో ఇది కూడా ఒకటి. సో ఎప్పుడైతే ఎయిటీన్త్ సెంచరీలో రైల్వే స్టార్ట్ అయ్యాయో అప్పటి నుంచి Buxtonకి ట్రైన్ ఫెసిలిటీ ఉందంట. అరే ట్రైన్ ఫెసిలిటీ ఉండడం పెద్ద అందులో స్పెషాలిటీ ఉందనిపించవచ్చు. మీరు ఒక్కసారి మ్యాప్స్కి వెళ్ళి ఇంగ్లాండ్లో Buxton అని కొడితే అది ఎక్కడుందో చూస్తే కంప్లీట్గా కొండల మధ్యలో ఆల్మోస్ట్ ఎటు చూసినా ఒక థర్టీ కిలోమీటర్స్ పాటు కొండలే ఉంటాయి, హిల్స్ మొత్తము, హిల్స్ మౌంటైన్స్. ఇటువంటి ప్లేస్లో ట్రైన్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఆ కంప్లీట్గా మౌంటైన్స్ మధ్యలోంచి ట్రైన్స్ని బిల్డ్ చేశారు చూసారా, ట్రైన్ ట్రాక్స్ని, అది స్పెషాలిటీ ఇక్కడ. అప్పట్లో the railway Buxton అని కనిపిస్తుంది చూసారా, అది రైల్వే స్టేషను. ఇప్పుడు రైల్వే స్టేషన్ వచ్చేసరికి వేరే చోటకి మార్చారు అండ్ దాన్ని పబ్ కింద మార్చారు, లైక్ ఆ బార్ అండ్ రెస్టారెంట్ లాగా. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా Opera House. So Opera House అంటే లైక్ మనకి నాటకాలు వేయడానికి వీటన్నిటికీ కూడా పెద్ద ప్లేసెస్ ఉంటాయి కదా, సేమ్ అలాంటిదే. సో లోపల ఆల్రెడీ లోపలికి వెళ్ళాను వేరే షోకి, బట్ లోపలికి వచ్చేసరికి ఏంటంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏది ఎలో లేదన్నారు. సో అందుకని చెప్పి చేయలేదు, కానీ సూపర్ ఉంది. అండ్ ఈ ఒపేరా హౌస్కి ఆనుకొని పెవిలియన్ గార్డెన్స్, ఇందాక చెప్పాను కదా పెవిలియన్ గార్డెన్స్ కూడా చాలా ఫేమస్ Buxtonలో అని చెప్పేసి. ఈ పెవిలియన్ గార్డెన్స్ లోపలికి వెళ్దాము. స్టన్నింగ్గా ఉంటుంది గార్డెన్స్, చాలా చాలా బాగున్నాయి గార్డెన్స్ అయితే. అండ్ కాఫీ షాప్స్, రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి లోపల. సో చూద్దామా మరి. ఇది వచ్చేసరికి high street, Buxton high street. So high street నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే స్టిల్ కంప్లీట్గా వింటేజ్ ఆర్కిటెక్చర్ ఉంది. అండ్ ఇక్కడ మనకి అవైలబుల్ లేని ప్లేసెస్, షాప్స్ అంటూ లేవు. సో కాఫీ షాప్స్ నుంచి, ఫర్నిచర్ షాప్స్ నుంచి, ఈవెన్ నాకు సర్ప్రైజింగ్ ఏందో తెలుసా, ఇంత చిన్న టౌన్లో కూడా ఒక మాల్ ఉంది, లైక్ ఒక మినీ మాల్ అన్నమాట. సో ఒక మాల్ ఉంది. ఇట్లాంటి Buxton లాంటి ప్లేసెస్ కానీ ఎక్కడైతే కనుక మోస్ట్లీ ఇంగ్లీష్ పాపులేషన్ ఉంటుందో వాటిలో ఎప్పుడు కూడా బిజినెస్లు బాగా సాగుతాయి. ఎందుకంటే వీళ్ళు మంచిగా బయటకు వస్తారు, తింటారు, మంచిగా టైం స్పెండ్ చేస్తారు. అలాంటప్పుడు ఏమైంది, జాబ్స్ ఎక్కువ ఉంటాయి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, ఆటోమేటిక్గా అందరికీ మనీ ఉంటుంది. సో అందుకని ఇట్లాంటి ప్లేసెస్ ఎప్పుడు కూడా లైక్ ఫుల్ బిజీగా ఉంటాయి. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఈవెన్ ఒక చిన్న town, out of middle of Peak డిస్ట్రిక్ట్లో ఉండే చిన్న టౌన్లో కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి తెలుసా మీకు. సి మీకు పెద్ద పెద్ద రెస్టారెంట్స్ నుంచి ఫర్నిచర్ షాప్స్ నుంచి ఇది లేదు అనడానికి లేదు, అన్ని షాప్స్ అవైలబుల్ ఉన్నాయి.